రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న భవన నిర్మాణ కార్మికులకు సంక్షేమ బోర్డును ఏర్పాటు చేయాలని సిఐటియు జిల్లా అధ్యక్షుడు జయచంద్ర డిమాండ్ చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న బిల్డింగ్ వర్క్ను సమస్యలను పరిష్కరించాలంటూ తిరుపతి జిల్లా కలెక్టరేట్ ఎదుట సిఐటియు ఆధ్వర్యంలో నిరసన చేపట్టారు. గతంలో వైసీపీ ప్రభుత్వం భవన నిర్మాణ కార్మికులను నట్టేటా ముంచిందని, ఇప్పుడు మళ్లీ కూటమి ప్రభుత్వం అదే ధోరణిని వ్యవహరిస్తుందని ఆరోపించారు. ఏపీ భవన నిర్మాణ కార్మిక సంక్షేమ బోర్డు ద్వారా అమలవుతున్న సంక్షేమ పథకాలను నిలిపివేస్తూ గత ప్రభుత్వం మెమోని విడుదల చేసిందన్నారు. ఇప్పటికైనా ప్రస్తుత ప్రభుత్వం బోర్డును పునరుద్ధరించాలని విజ్ఞప్తి చేశారు.
CITU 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 CITU.
10 లక్షలకు పైబడిన కన్స్ట్రక్షన్స్ నుండి 1% సెస్ వసూలు చేస్తారు. అలా వసూలు చేసిన డబ్బులతో కూడా బోర్డు నిధులు పెడతారు. అటువంటి నిధులు ఇప్పుడు దాదాపు 3000 కోట్ల పైచిలుకు నిలువ ఉంది. గతంలో ఉన్నటువంటి మొట్టమొదటి తెలుగుదేశం ప్రభుత్వం ఆ నిధులన్నింటినీ కూడా దారి మళ్లించడం జరిగింది. చంద్రన్న బీమా, అదేవిధంగా రకరకాల పబ్లిసిటీ కోసం, వాటి కోసం, వీటి కోసం. ఆ తర్వాత వచ్చిన వైఎస్ఆర్ ప్రభుత్వం కూడా ఈ నవరత్నాలని, ఈ అనేకమైనటువంటి ఈ పథకాల కోసం డబ్బులు మళ్లించడం జరిగింది. సరే, డబ్బులు మళ్లించుకున్నారు, దాని చట్ట ప్రకారంగా వచ్చేటప్పుడు వస్తుంది. ఆ మళ్లించుకోవడమే కాకుండా భవన నిర్మాణ కార్మికులకు ఏమైనా ప్రమాదం జరిగినా, వాళ్ళ ఇంట్లో అశుభ శుభకార్యాలు ఏమైనా జరిగినా, వాళ్ళ బిడ్డల చదువులకు ఇటువంటి వాటికంతా కూడా క్లెయిమ్ అనేది ఇచ్చేవాళ్ళు. ఈ క్లెయిమ్ అనేది కూడా ఏంటంటే డబ్బులు మళ్లించుకుంది కాకుండా వైఎస్ఆర్ ప్రభుత్వం చేసిన ఘన చరిత్ర ఏంటంటే వీళ్ళకి ఎటువంటి క్లెయిములు కూడా ఇవ్వకూడదు. అంటే మా డబ్బులు ఎత్తుకొని పోయి మీరు వాడుకునేసి మా కోసం ఉండే బోర్డు నుంచి మాకు రావాల్సిన క్లెయిములు రాయకుండా చేయడం అనేది చాలా దుర్మార్గము. అది సర్క్యులర్ 12, 14 ప్రకారం వైఎస్ఆర్ ప్రభుత్వము మంజూరు చేసింది. ఇది చాలా దుర్మార్గం.
ఇవాళ బిల్డింగ్ కార్మికులు కలెక్టరేట్ వద్ద పెద్ద ఎత్తున ఆందోళన నిర్వహించడం అనేది జరుగుతూ ఉంది. వీళ్ళ చాలా న్యాయమైనటువంటి సమస్యలు, ఆ సమస్యలను తక్షణమే పరిష్కారం చేయాలని చెప్పని రాష్ట్ర ప్రభుత్వానికి CITU తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ రోజు ప్రధానమైనటువంటి డిమాండ్, ఎన్నికల్లో ఇచ్చినటువంటి వాగ్దానంలో ప్రధానమైనటువంటి డిమాండ్ బిల్డింగ్ కార్మికులందరూ కూడా సంక్షేమ బోర్డును ఏర్పాటు చేస్తారని చెప్పిన అనేది. ఇప్పటి వరకు కూడా సంక్షేమ బోర్డును ఏర్పాటు చేయకపోగా అనేక మంది కార్మికులు చనిపోతే ఈ రోజు వాళ్ళ కనీసమైనటువంటి క్లెయిమ్ ను కూడా ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఏర్పాటు చేయనటువంటి పక్షాన ఈ రోజు వాళ్ళ తరపున మేము వాళ్ళందరికీ కూడా డబ్బులు ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఈ రోజు ఈ కార్యక్రమం నిర్వహించడం అనేది జరుగుతూ ఉంది. ఈ రోజు ప్రధానమైనటువంటి దానిలో ఆ వీళ్ళందరికీ కూడా ఇంటి స్థలాలు ఇస్తామని చెప్పని ప్రభుత్వం ప్రకటించింది. కానీ ఇప్పటి వరకు కూడా ఇంటి స్థలం ఇవ్వలేదు. 1.5 సంవత్సరం అయింది ఈ రోజు రాష్ట్రంలో అధికారంలోకి వచ్చి కనీసమైనటువంటి బాధ్యత లేకుండా ఈ రోజుకి రాష్ట్ర ప్రభుత్వం ఈ రకంగా వ్యవహరించడం అనేది చాలా బాధాకరమైనటువంటి విషయం. క్రైములు పిట్టల్లాగా రాలిపోతా ఉన్నారు. తిరుపతి పట్టణంలోనే దాదాపు ఒక నెలలోనే 6 మంది చనిపోయినారు. 6 మందికి 6 రూపాయలు కూడా ఈ రోజు డబ్బు.